అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి కంచెకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల అడవి ఏదైతుందో ఆ అడవిని కొట్టేసి దాదాపు ఆ భూమి మొత్తం కూడా అమ్ముకుందామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. దాదాపు ఆ నాలుగు వందల ఎకరాల భూమిని రేవంత్ రెడ్డి నలభై వేల కోట్ల రూపాయలకు అమ్మడానికి రెడీ ఉంటుండే. కానీ రేవంత్ రెడ్డి ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి. రేవంత్ రెడ్డి ఇప్పుడు టెన్షన్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సోషల్ మీడియాలో ఒక వార్త సర్క్యులేట్ అవుతా ఉంది, తెగ చక్కర్లు కొడతా ఉన్నది. తెలుగు స్క్రైబ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి ఒకటి ఛానల్ ఉంటది, వాళ్ళకి న్యూస్ పేపర్ కూడా ఉన్నది, వాట్సాప్ ఛానల్ కూడా ఉన్నది. వాట్సాప్ లో వచ్చినటువంటి వార్త తెగ చక్కర్లు కొడతా ఉంది సోషల్ మీడియాలో ప్రధానంగా. ఈ వార్త సారాంశం మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమి బ్యాంకులో కుదోబెట్టి దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చిందట. ఆ పదివేల కోట్ల రూపాయలలో రైతు భరోసా కింద, ప్రభుత్వ ఉద్యోగుల కింద అని చెప్పి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేసిందట. అయితే ఈ పదివేల కోట్ల రూపాయలకి ఇప్పుడు వడ్డీలు కట్టాలి కదా. ఆల్రెడీ కేసీఆర్ చేసినటువంటి అప్పుకు వడ్డీలు కడుతున్నారు, రేవంత్ రెడ్డి చేసినటువంటి లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పుకు వడ్డీలు కడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ పదివేల కోట్ల రూపాయలు కూడా వడ్డీలు కట్టాలి కదా. ఈ వడ్డీల భారం ఎక్కువైతా ఉంది, ఇబ్బంది అవుతా ఉంది అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు మిగిలినటువంటి రైతు భరోసా చేయాలి, ఇంకా రుణమాఫీ చేయాలి, ఆరు గ్యారంటీలు ఇవ్వాలి, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ జరగాలంటే ఇబ్బందికరంగా ఉన్నది. తర్వాత ఇప్పుడు యువ వికాసం అని తెరపైకి తీసుకొచ్చింది. యువ వికాసం అని చెప్పి మేము విద్యార్థులకు నిరుద్యోగులకు లోన్లు ఇస్తాం, వాళ్ళకి యాభై వేల నుండి నాలుగు లక్షల రూపాయల వరకు లోన్లు ఇస్తాం, వాళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు, షాపులు గీపులు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పినారు. తర్వాత అన్ని అంశాలు, అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. తర్వాత పెండింగ్ బిల్లులు చాలా మంది కాంట్రాక్టర్లకు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉన్నది, ఇయ్యలే. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం కొంత డేంజర్ జోన్ లో కనబడుతున్నది. అయితే ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల అడవి ఏదైతుందో ఆ అడవిని ఆల్రెడీ కుదోబెట్టి పదివేల కోట్ల రూపాయల అప్పు తెచ్చిరట. ఇప్పుడు ఆ పదివేల కోట్ల రూపాయల అప్పు కట్టుకొని మిగతా ముప్పై వేల కోట్ల రూపాయలు వాడుకుందాం అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి అదంతా సాఫ్ చేపిస్తున్నాడు. అదంతా మొత్తం చెట్లు ఆ గుట్టలు గిట్టలు అన్ని తీసేసి నాలుగు వందల ఎకరాల అడవిని సాఫ్ చేసి ఆ అడవిని అంటే ఆ భూమిని, ఆ అడవి మొత్తం సాఫ్ అయినాక మొత్తం భూమి అవుతుంది కదా, మంచిగా నిగనిగలు ఆడుతుంది భూమి. ఆ అడవి మొత్తం కొట్టేసిన తర్వాత ఆ భూమిని కాస్త అమ్ముకుందామనే ఆలోచనలో పడ్డాడు. ఎంతకు? దాదాపు ఎకరానికి పదివేల కోట్ల రూపాయలు. నాలుగు వందల ఎకరాలకు ఎంత కాదన్నా కూడా నలభై వేల కోట్ల రూపాయలకు అమ్ముకోవడానికి రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ.
చాలా పర్టికులర్ గా సోషల్ మీడియాలో ఈ వార్త సర్క్యులేట్ అవుతున్నది. అయితే ఒక వార్త తెరపైకి వచ్చింది. ఆ నాలుగు వందల ఎకరాల మీద ఇప్పటికే పదివేల కోట్లు అప్పు తెచ్చుకుంటే ఇలా అయిందేంటి, నాలుగు వందల ఎకరాల మీద పదివేల కోట్లు తెచ్చుకుంటే ఇట్లయింది ఏంది, ఉల్టా పుల్టా అయింది ఏంది అని చెప్పి రేవంత్ రెడ్డి ఆలోచనలో పడ్డాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. తలపట్టుకుంటున్న రేవంత్ రెడ్డి అని చెప్పి రాస్తూ వచ్చినారు. హెచ్సియు భూములపై కోర్టు స్టే ఆర్డర్తో ఇరుక్కున పడ్డ రేవంత్ రెడ్డి ఆ నాలుగు వందల ఎకరాలను టీజీసీఐ టీజీసీకి బదిలీ చేసి ఇప్పటికే పదివేల కోట్లు అప్పు తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రూపాయలు పదివేల కోట్ల అప్పును నెల నెలకు మిత్తి కడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రూపాయలు పదివేల కోట్లు అప్పును కట్టేసి నాలుగు వందల ఎకరాలను అమ్మేసి రూపాయలు నలభై వేల కోట్లు తెచ్చుకోవాలని ప్లాన్ చేసిన Revanth Reddy stay court stay ఆర్డర్తో భూమిని అమ్ముకోలేక ఆ పదివేల కోట్లు అప్పు కట్టడానికి డబ్బులు సారీ సర్దుబాటు చేయలేకపోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఒక క్లియర్ కట్ వార్త. అయితే ఏం చెప్తున్నారు తెలుసా, ఇప్పుడు రేవంత్ రెడ్డి దాదాపు పదివేల కోట్లు తెచ్చినట, అప్పు తెచ్చినట్టు ఆ భూమి కుదవబెట్టి. అయితే ఈయన ప్లాన్ ఏంటంటే దాదాపు నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి ఈ భూమి నలభై వేల కోట్ల రూపాయలకు అమ్మేస్తే ఈ నలభై వేల కోట్లు వచ్చిన తర్వాత ఈ పదివేల కోట్లు ఏదైతే ఆయన వడ్డీకి తీసుకొచ్చిన పైసలు అంటే అప్పు తీసుకొచ్చిండో ఈ అప్పు తీసుకొచ్చినటువంటి ఈ పదివేల కోట్ల రూపాయలు వాళ్ళకి కట్టేసి మిగతా ముప్పై వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింత, తర్వాత పెన్షన్ కింత, లేకపోతే ఆరు గ్యారెంటీల కింత, నాలుగు వందల ఇరవై హామీల కింత అని చెప్పి వాడుకోవచ్చు. అంటే మనకి ఇంకా ముప్పై వేల కోట్ల రూపాయల పైసలు మిగులుతాయి, మనకు మంచిదే కదా మిగులుతాయి అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఆ నాలుగు వందల ఎకరాల భూమి మీద పడ్డాడు అనేది ఈ వార్తలో ఉన్నటువంటి సారాంశం. ఇది తెలుగు స్క్రైబ్ స్క్రైబ్ అని చెప్పి ఆ ఛానల్లో నడుస్తున్నటువంటి వార్త మస్తు సర్క్యులేట్ అవుతుంది. బీఆర్ఎస్ పార్టీ గ్రూప్లలో నడుస్తా ఉన్నది, సోషల్ మీడియాలో నడుస్తున్నది. ఈ పేపర్ సర్క్యులేషన్ ఇన్స్టాగ్రామ్ లో తెగ వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతున్నది. So Revanth Reddy master plan ఈ విధంగా ఉంటుండే అనేది ఒక పెద్ద వార్త నడుస్తుంది, ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అందుకే రేవంత్ రెడ్డి కోర్టు చెప్పినా వినకుండా ఆల్రెడీ హైకోర్టు చెప్పింది మూడో తారీఖు దాకా మీరు ఎక్కడ కూడా అక్కడ కొట్టేయడానికి వీల్లేదు, చెట్లు అట్లనే ఉండాలంటే కూడా రాత్రికి రాత్రి పనులు చేపించిండు. విద్యార్థులు నిరసన చేస్తా ఉంటే విద్యార్థుల పైన లాఠీ చార్జీలు చేపించిండు. జంతువులు బయటకు వస్తా ఉంటే జంతువులను పట్టించుకోకుండా మొత్తం జేసీబీలు వందల జేసీబీలను పెట్టి ఎక్కడికక్కడ చెట్లు కొట్టించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవన్నీ చేయడానికి గల కారణం ఏంటంటే అంటే కేవలం పైసలు, పైసలు లేవు. వీళ్ళని చూసి ఎవరు అప్పు కూడా ఇస్తలేరు. రేవంత్ రెడ్డి ఓపెనింగ్ చెప్పిండు కదా, మమ్మల్ని చూసి ఎవరు అప్పిస్తలేడు, మమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు, రాష్ట్రం దివాలా తీసింది, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది, కాబట్టి మేము ఏం చేయాలో మాకే క్లారిటీ లేదనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకపోవచ్చు, ఎందుకంటే ఉన్నటువంటి ఉద్యోగులకే జీతాలు గతి లేనప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాలి కదా, మరి వాళ్ళకి జీతాలు ఇస్తారా? అట్లా కూడా కొంత ఇబ్బందికరంగానే ఉన్నది. కాంట్రాక్ట్ బేసిక్లను చాలా మంది తీసేద్దాం అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ.
ఎందుకంటే వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక ఎవరైతే రెగ్యులర్ జాబ్ కాకుండా కొంత కాంట్రాక్ట్ బేసిక్ల కిందనే పర్మనెంట్ కాకుండా చేస్తూ ఉంటారు కదా, అంటే మూడు నెలలకు నాలుగు నెలలకు కాంట్రాక్ట్ కిందకి వస్తారు కదా, వాళ్ళని కూడా తీసేస్తారట. కాంట్రాక్ట్ బేసిక్ వేరే, మళ్ళీ మంత్లీ మంత్లీ రెంట్కి వచ్చేటటువంటి జాబ్స్ వేరే ఉంటాయి. అంటే కొంతమందికి ఆరోగ్యం బాగాలేనప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకు వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకొచ్చి పెడతా ఉంటారు. సో వాళ్ళని కూడా తీసేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. పైసలు లేవు కదా, అప్పు పుడతలేదు, అప్పు ఎవడు ఇచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ అధికంగా అప్పు చేసినారు, లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసారు. ఇంకా వీళ్ళని నమ్మి ఎవరు అప్పిస్తారు? కేసీఆర్ అనేటోడు పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు కేవలం పదిహేను నెలల్లో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసారు. అంటే ఇట్లా లెక్క చేసుకుంటూ పోతే దాదాపు ఐదు సంవత్సరాలలో ఏడు లక్షల నుండి ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు దాటిపోతాయి వీళ్ళు చేసే కథకు. పోనీ ఆరు గ్యారెంటీలు ఏమైనా అంటే కాలే, నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అంటే కాలే, అన్ని జీరో. స్కూళ్ళు కట్టలే, కాలేజీ కట్టలే, ఏది రోడ్లు కట్టలే, గుడులు కట్టలే, పోలీస్ స్టేషన్లు కట్టలే, ఏది కట్టలే, కొత్త కొత్త భవనాలు ఏం కట్టలే, హాస్పిటల్ కట్టిరా ఏమన్నా పోనీ? ఏం లేదు, అంతా సున్నా. పైగా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఈ భూములు అమ్ముకోవడానికి రెడీ అయిపోయినారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలికి సంబంధించిన భూమి ఎసరు పెట్టిరు. ఆల్మోస్ట్ ఇప్పుడు కోర్టు స్టే ఆర్డర్ ఇవ్వకపోతే మొత్తం శూన్యం చేసి పడేస్తుండే, ఖతం చేసి పడేస్తుండే మొత్తం. ఆ పచ్చగా ఉన్నటువంటి అడవిని మొత్తం కూడా ఆల్రెడీ సగం కొట్టేసినారు. లోపల ఉన్నటువంటి జంతువులు రోడ్డున పడ్డాయి. చాలా జింకలు రోడ్ల మీద తిరుగుతున్నాయి, నెమన్లన్నీ రోడ్ల మీద తిరుగుతున్నాయి, ఏనుగులు బయటకు వస్తున్నాయట, సింహాలు బయటకు వస్తున్నాయట, బయట రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతున్నాయి జంతువులు. అంటే అట్లా చేసిర్రు. సుమారు ఒక వంద ఎకరాల దాకా ఖాళీ చేసిరు అనే చర్చ ఉంది. నాలుగు వందల ఎకరాలలో రెండు మూడు రోజులలోనే జేసీబీలను పెట్టి వంద ఎకరాలు ఖాళీ చేయించారట. వంద ఎకరాల చెట్లు కొట్టేసిర్రు. అందుకే ప్రకృతి కూడా వీళ్ళని బాగా ఖండిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అందుకే నిన్న విలయతాండవం ఆడింది వర్షం, పొట్టుపట్టు కొట్టింది వర్షం నిన్న. హైదరాబాద్ మొత్తం అట్టుడికిపోయింది, అతలాకుతలం అయిపోయింది హైదరాబాద్. ఎందుకు వర్షం పడింది? వర్షం పడడానికి గల కారణం ఏంటి అంటే వీళ్ళు చేసినటువంటి విజయ, వీళ్ళు చేసిన ఏది అరాచకం, వీళ్ళు చేసినటువంటి కథ. ఆ అడవిని మొత్తం కొట్టేసిర్రు. అరే ఇంత పని చేస్తారా మీరు, పచ్చగున్నటువంటి అడవిని కొట్టేస్తారా, ప్రకృతిని ఇబ్బంది పెడతారా మీరు అని చెప్పి మళ్ళీ వర్షం పడ్డది. ఇప్పుడు మళ్ళీ చెట్లు మొలవాలని చెప్పి ఆ ఉన్నటువంటి చెట్లు మళ్ళీ మొలవాలి, ఎక్కువ చెట్లు మొలవాలి, ఇంకా చెట్లను కొట్టేసారు కాబట్టి ఇంకెక్కువ చెట్లు మొలవాలి, వాటికి నీళ్లు కావాలని చెప్పి వర్షమే అనుకూలించి వర్షం పడ్డట్టున్నదట నిన్న. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. కానీ ఈ పదివేల కోట్ల రూపాయల పంచాయతీ ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నలభై వేల కోట్లకే ఆ భూమి అమ్ముకోనీకి రెడీగా ఉన్నాడు. కానీ కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, ఆరు నెలల దాకా చెట్లు కొట్టేయొద్దని చెప్పి కోర్టు చెప్పింది. రేవంత్ రెడ్డి పరిశాన్లో ఉన్నాడు, టెన్షన్ లో ఉన్నాడు, తల పట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇట్లా హెడ్ఏక్ వచ్చినట్టు అవుతుంది రేవంత్ రెడ్డికి అనేది ఒక పెద్ద చర్చ. ఇట్లా పట్టుకున్నాడు తలకాయ అనేది ఒక ఒక చర్చ అయితే నడుస్తుంది. కానీ టెన్షన్ లో ఉన్నాడు. ఇప్పుడు పదివేల కోట్లు మరి చేయబదలు తీసుకొచ్చిందేమో తెలియదు, వాళ్ళకి పైసలు ఇవ్వాలి. ఇప్పుడు అది సర్దుబాటు చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. మరి ఎట్లా ఇవ్వాలి ఏందని ఏమని అనుకుంటుండేమో. మనం చెప్పిన అసెంబ్లీలో ఐదు వేల కోట్ల రూపాయలు చేయబదలు పట్టుకొచ్చినా ఆర్బీఐ దగ్గర నుండి వాళ్ళకి మళ్ళీ పైసలు ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆర్బీఐ కూడా నమ్మే పరిస్థితి ఉండకపోవచ్చు, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూసిన తర్వాత ఇదంతా ఆగమాగం కనబడుతుంది కదా పరిస్థితి అంతా. కానీ అంత ఈజీగా కాకపోవచ్చు అనేది ఒక పెద్ద చర్చ ఉంది. సరే, ఏది ఏమైనా రేవంత్ రెడ్డి ఒక డైనామాలో ఉన్నాడు. మరి ఈ భూములు అమ్ముకుందాం అనుకుంటే భూములు ఫెయిల్, ఏది ఏది అనుకూలంగా లేదు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏమున్నది, కోకాపేట భూములు ఏమైనా ఖాళీగా ఉన్నటువంటి భూములు చూసుకొని అమ్ముకోనే తప్ప వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. లేకపోతే ఇట్లనే అడవిని కుదవబెట్టి పదివేల కోట్లు తెచ్చినట్టు వేరే దేన్నైనా కుదవబెట్టి పైసలు తేవాలి తప్ప అంతకు మించి వేరే ఆప్షన్ లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. సరే, ఏది ఏమైనా మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుండబోతుంది, కాంగ్రెస్ హైకమాండ్ ఏమన్నా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం.